చేసుకుంటాం. అందరికీ నమస్కారం. ఈరోజు కదిరి పట్టణంలో కేఈకే సంస్థ వారు వచ్చి కలవడం చాలా సంతోషించదగ్గ విషయం. వారితో చర్చిస్తున్నప్పుడు వారు కదిరి పట్టణంలో చాలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాల వలన ప్రజలందరూ కూడా ఎవరైతే అవసరాల్లో ఉన్నారో వారి అవసరాలను గుర్తించి వీరు, వీరి సిబ్బంది అంతా కూడా అక్కడ రీచ్ అయ్యి వారికి ఇబ్బందులు లేకుండా చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు మరియు అభినందిస్తున్నాను. ఇవే కార్యక్రమాలు ముందు ముందు కూడా చాలా చేపట్టి ప్రజలకు మరింత చేరువ కావాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా వీరు చేసే సేవా కార్యక్రమాల్లో ఎప్పుడైనా పిలిస్తే, అవకాశం వస్తే మేము కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా వారందరికీ తెలుపుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you sir.
First colony first మీరు ఒకటి ప్లాన్ చేసుకొని రండి. టౌన్లో ఎక్కడెక్కడ మనం పెట్టాల్సిన అవసరం ఉంది, స్కూల్స్ ఏ ఏ స్కూల్స్లో పెట్టాల్సిన అవసరం ఉంది?
బాయ్స్ కాలేజీలో సార్.
బాయ్స్ కాలేజ్ ఇది ఉంది.
కాలేజ్.
చేసుకుని వస్తే మొత్తం కదిరి టౌన్ అనుకో, అంటే చుట్టుపక్కల కూడా కమ్మనవాళ్ళపల్లి కావచ్చు, కౌలేపల్లి కావచ్చు.